తప్పుని క్షన్ మమ్మల్ని ఆశీర్వదించానమ్మా ఏమని ఆశీర్వదించేది ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది అమ్మా నేనే పాపం చేయలేదమ్మా నీలాంటి బిడ్డని కానీ తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది పుట్టిదేనమ్మా నేను తల్లిని కావటం లేదు నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా నిజమేనమ్మా నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను పార్వతి ఆనాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి భార్యను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది నేను కాదని లేదు కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా అమ్మా నిన్ను అపార్థం చేసుకుని అవమానించాను కన్నా తల్లిలాగాక కటికి రాచేతులా ప్రవర్తించానమ్మా నా దగ్గర అబద్ధం చెప్పింది నన్నే మోసం చేసింది కన్న కూతురు నన్ను మోసం చేసింది పొడి ఇక్కడ నుంచి చిక్కు లేకపోతే ఈమె నా భార్య పార్వతి ప్రేమించి పెళ్లి చేశారు అంటే ఇంట్లోంచి నుంచి వెళ్ళగొట్టారనమాట అంత జగదరా ఇలా వచ్చింది అలాగా చేంతా దేవేరు మీరు ఇంకో ఆడవారు తోడొచ్చారు ఇంకో కప్పు పెట్టండి మన శంకరం భార్య వెందమ్మా చెల్లెమ్మ ఆ సరిగా నేను చేస్తున్నావురా నేనా స్వరాజ్యం వచ్చేదాకా స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరిగా అవును స్వరాజ్యం వచ్చాక స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరుగుతున్నాను అంటే మంచి రాజ్యం కోసం పాటు పడుతున్నాడు అనమాట తిరిగే కాదు నూరు ఊరుకదుగా మరి చెప్తున్నారా లేదా ఇప్పుడు చేసింది ఇది ఇక మా ఇద్దరు పొట్టలు గడవడానికి ఏదైనా ఉద్యోగం కోసం వెతుకుతున్నాం అది నేనే మేము వెళ్ళమనేదాకా వెళ్ళడానికి లేదు అరే నేను చెప్పేది వినరా మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళటానికి కాదు ఇక్కడే ఉండిపోవడానికి అవునా పార్వతి పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం మంచి జంట ఇప్పుడే వస్తున్నానండి చూసావా క్షణం అక్కడ కూర్చోడం లేదు జంటనే పిలుపు మేము ఒకరికొకరు విడిచుకుంటూ ఉండలేమురా వస్తాను ఇప్పుడే వస్తాను అనురాగమైన దంట కాపురం అంటే అలా ఉండాలి ఆ నేర్చుకో ఆయన గారు ఎక్కడదండి బీరకాయ పీచు ఏకంగా ఇంట్లో తీసుకొచ్చారు నేను తీసుకునేదండి వాళ్ళే వచ్చేసారు వచ్చింది వాళ్ళేనండి కానీ ఉండమందు మీరు ఇంటికి ఇల్లాలని నేనుండగా ఉండమండానికి మీరెవరు ఉండడానికి వాళ్ళెవరు ఓహో అదే మొదలబు మీరే ఉండమనండి రండి ఏమండాయ్ వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే వాళ్ళిద్దరూ పస్తులు ఉండాలి ఈ ఒక్క పూట ఉండనివ్వండి ఏమండి ఇది రేషన్ రోజులు వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు మీరు అట్లా అంటే అట్లా చెప్పండి ఏమండి ఇంట్లో ఏం తెచ్చి తగలబెడుతున్నారో కూడా చెప్పండి అదేంటండి నేను ఇంకేం చేయాలండి మా ఇద్దరికి సంవత్సరాలైనా మండం పిల్ల ఉపన్యాసంతో వందల వేలు గన్న నాకట్టాను కానీ మీ నోరు కట్టేయలేకపోయింది ఆ పోనీ వాళ్ళకు ఒక కాఫీ ఇప్పించండి మీరు ప్లీజ్ పరా ఇంట్లో కంటే సొంత ఇంట్లో చద్దనేవే మేము వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం పదండి అవును ఈ పరిస్థితుల